నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. ఇవాళ మనం ఒక డిఫరెంట్ టాపిక్ తెలుసుకుందాం. ఎందుకంటే ఇది నేను చాలా మందిలో అంటే నన్ను అడిగారు అనమాట. చాలామంది నేను ఎక్కడికి వెళ్ళినా దాదాపు నేను మ్యాక్సిమం సోలాపూర్ చెప్పులు వేస్తాను. అంటే నాకు నేను ఎంత పెద్ద వ్యక్తిని కలవనీకి వెళ్ళినా, ఎమ్మెల్యేని కలవనీకి వెళ్ళినా, ఎవరైనా మంచి బిజినెస్ టైకూన్ని కలవనీకి వెళ్ళినా సరే కానీ నేను వేసుకుని వెళ్ళే సోలాపూరే. సో వాళ్ళు అడుగుతారు, సార్ మంచి బ్రాండెడ్ చెప్పులు నేను ఇప్పిస్తాను సార్, లేదంటే మీరు మంచి బ్రాండెడ్ తీసుకొని వేసుకోవచ్చు కదా సార్ అంటే, లేదు సార్ అవన్నీ పనికిరావు నాకు. నా జన్మజాతకరీత్యా నా డేట్ ఆఫ్ బర్త్ నేను చూసుకున్నప్పుడు మా గురువుగారు చెప్పింది ఏంటంటే చెక్కకు సంబంధించింది. ఇప్పుడు సోలాపూరి అంటే ఈక్వల్ టు లెదర్ అండ్ కొంచెం చెక్క కూడా అందులో మిక్స్ అవుతుంది. సో వీళ్ళిద్దరు ఏంటంటే శని రాహు యొక్క కలయిక. నా తండ్రి నాకు ఆ నాలెడ్జ్ ఇస్తాడు. నేను ఎప్పుడైతే నేను సోలాపూరి వేసుకుంటానో లెదర్ని నేను టచ్ చేయను. లెదర్ మనం ప్యూర్ లెదర్ని ఎప్పుడైతే టచ్ చేస్తామో అది టోటల్ శని శని భగవాన్ ఒక్కడే ఉంటుంది. సో ఆయనను డైరెక్ట్గా మనం కాళ్ళలో వేయాలి అంటే చాలా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్లో మీరు ఇప్పుడు మీరు పోలీస్ డిపార్ట్మెంటే చూడండి, ఎందుకు బ్లాక్ అక్కడ ఎందుకు ప్రిఫరెన్స్ ఇవ్వరు? హయ్యర్ అఫీషియల్స్కి మొత్తం బ్రౌన్ ఉంటుంది, లో అంటే కొంచెం చిన్న స్థాయి వాళ్ళకి అందరికి కూడా బ్లాక్ ఇస్తారు, పెద్ద స్థాయి అందరికీ కూడా మనకి బ్రౌన్ ఉంటుంది. అలాగే మీరు ఆర్మీలో చూడండి, green and ash colour mix ఉంటుంది. అంటే ash colour and green colour army వాళ్ళకి మిక్స్ ఉంటుంది. ఇట్లా ప్రతీది కూడా కలర్స్. ఎందుకంటే ఇప్పుడు అక్కడ బార్డర్లో ఆర్మీలో కావచ్చు, లేదంటే వాళ్ళు ఎంత క్విక్గా వాళ్ళు థింక్ చేయాలి, ఏమంటే ఇది ఏంటిది, ఇప్పుడు ఇది ఇంపాక్ట్ ఏంటిది. డిపార్ట్మెంట్లో ఏంటంటే మనకు కొంచెం టైం పడుతుంది. అంటే కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, లేదంటే కొన్ని సందర్భాల్లో మనం కంప్లైంట్ తీసుకొని దాని మీద మనం పనిచేయాల్సి వస్తుంది. అందుకని ఇక్కడ బ్రౌన్ అండ్ బ్లాక్. ఆర్మీలో ఏంటంటే ఏదైనా ఇమీడియట్లీ ఇప్పుడు నా బార్డర్ దగ్గర ఇది ఇన్సిడెంట్ జరుగుతుందంటే ఇమ్మీడియట్లీ అక్కడ యాక్షన్ తీసుకోవాలి. కాబట్టి ఆ బ్రౌన్ హ్యాష్ కలర్ అనేది బుధుడు రాహుని రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా మనం వేసుకునే చెప్పుల కలర్స్తో సహా కూడా ఇప్పుడు చాలామంది మీరు పొలిటీషియన్స్, మీరు తమిళనాడు అటు సైడ్ చూసినట్టయితే చాలామంది వైట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకు? అక్కడ మనం వైట్ వేయటం వల్ల ఏంటంటే వీనస్ అండ్ నెప్ట్యూన్ అంటే శుక్రుడు కేతు యాక్టివేట్ అయిపోతారు. వాళ్ళకి నలుగురు జనాకర్షణ జనాకర్షణ బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళ వాక్ శుద్ధి అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే కానీ వాళ్ళ అపీరియన్సే ఒక ఆకర్షణ శక్తిని పెంచుతుంది. అలాగే చాలామంది బ్రౌన్ కలర్ ప్రిఫరెన్స్ ఇస్తారు. బ్రౌన్ కలర్ ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ నీ జాతకంలో రాహు అలాగే బుధుడు బాగున్నాడు అంటే బ్రౌన్ కలర్లో మనం మూవ్ అవ్వచ్చు, లేదు అంటే అది టోటల్గా నెగిటివ్ రిజల్ట్ కూడా ఇస్తుంది. కొన్ని సందర్భాల్లో కుజుడు బలపడ్డప్పుడు ఈ కలర్ మంచి కాంబినేషన్. ఇప్పుడు అలాగే మనం ప్యూర్ లెదర్ ఉంది, లెదర్ది మనం వేయాలి అంటే శని బాగున్నారు అంటే అసలు వేయొద్దు, మనం ప్యూర్ వేయొద్దు. నెగిటివ్లో ఉన్నప్పుడు ఓకే రైట్. ఈవెన్ మనం వాచ్ పెట్టుకున్న ప్రతిది కూడా రిలేటెడ్ టు నైన్ ప్లానెట్స్. కాబట్టి మనం వైట్ వేసేటప్పుడు కూడా ఆలోచించాలి, బ్రౌన్ వేసేటప్పుడు ఆలోచించాలి, బ్లాక్ వేసేటప్పుడు ఆలోచించాలి.
ఈవెన్ ఇప్పుడు కొన్ని సందర్భాల్లో చెప్పేది ఏంటంటే, ఇప్పుడు రాహు బాలేడు జాతకంలో, రాహు బాలేడు, నా బుధు బా బుధుడు బాలేడు, శని వక్ర అంటే శని ఆటోమేటిక్ నెగిటివ్లో ఉన్నాడు. అప్పుడు ఆటోమేటిక్గా మన మన గురువులు ఎంతోమంది మన సాధు సన్ మన సాధువులు మనం చూసినట్టయితే వాళ్ళు చెక్క వేసుకునేవాళ్ళు. వాళ్ళు చెక్క కర్ర, అదే ఆ చెక్క చెప్పులు వాళ్ళు గురువులు గురువులు ఎంతోమంది వాళ్ళు మీరు చూసినట్టయితే అప్పట్లలో వాళ్ళు ఉండేదన్నమాట. సో వాళ్ళు అక్కడ ఏంటంటే ఆ చెక్క మనం ఎప్పుడైతే వేస్తామో రాహుకేతు ఇద్దరు యాక్టివేట్ అయిపోతాడు. రాహు మనకు రాహు ఏం చేస్తాడంటే ఆలోచన, ఆధ్యాత్మిక మన దారిలో మీకు గుర్తింపు అనంతం తెస్తాడు. ఎందుకంటే కేతు అనేది స్పిరిచువాలిటీ, రాహు అనేది ఆలోచన. సో వీళ్ళిద్దరు అంతే. ఇప్పుడు మనకి ఫీట్స్, మనకి మన ఏదైతే మడిమెలు అంటామో అది కేతు, ఏదైతే చెక్క వస్తుందో రాహు. సో ఇక్కడ ఏం చేసాం మనం, తల ముండాన్ని ఒక్క దగ్గర అతకబెట్టేస్తాం. ఎందుకంటే రాహు కేతు డిఫరెంట్ ఉంటారు కదా, తల ఒక దగ్గర కేతు ఒక దగ్గర. సో ఎప్పుడైతే వీళ్ళిద్దరిని ఒక్క దగ్గర కలిస్తామో మీరున్న ఫీల్డ్లో మీరు అనంతమైన పేరు ప్రఖ్యాత మీరు సంపాదించుకుంటారు, మంచి ఓపికతోటి ఉంటారు. అందుకనే మనం ఆ చెక్క కర్ర ఆ కర్రతోటి చేసిన చెప్పులు వేసుకుంటారు, లేదంటే సోలాపూర్ ఇప్పుడు కూడా నేను ధారణ చేస్తాను. సో ప్రతిది కూడా మనం ఈవెన్ వేసుకునే డ్రెస్సింగ్లో కూడా మనం ఒక ఆలోచన చేయాలి. సో మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, చంద్రబాబు నాయుడు గారు ఆయన కెరియర్ మొత్తంలో కూడా ఎల్లో తప్ప, ఆ లైట్ లెమన్ ఎల్లిష్ తప్ప ఎప్పుడూ వేరే కలరే లేదు. ఈ మధ్యలో లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఏదో బ్లాక్ కలర్ వేశారు. మీరే అబ్జర్వ్ చేయండి, ఆయన ప్రతిరోజు కూడా పార్టీ ఆఫీస్కి కానీ కొన్ని సీఎంగా రెండుసార్లు మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చూడండి, ఆయన ఆ కలర్ తప్ప వేరేది ఏమైనా వేస్తారా? ఎందుకంటే ఆయనకు ఆయనకు కలిసి వచ్చే కలర్ అది. సో మీ జన్మజాతకం కూడా ఉంటే మీరు అట్లా తెలుసుకోండి, మనం ఏం వేసుకోవాలి, మన కలర్ ఏంటిది, పర్టికులర్ ఏమైనా అవాయిడ్ చేసేటివి ఉన్నాయా, మనం ఎట్లాంటివి అవాయిడ్ చేయాలి, ఇవన్నీ తెలుసుకొని మనం ముందుకెళ్తే డెఫినెట్లీ స్మార్ట్ వర్క్ చేస్తాం, హార్డ్ వర్క్ చేయం. అలాగే మనకు పాజిటివ్ ఆరా అనేది మనకు ఆల్వేస్ మన మనతో పాటు ఉండి మనల్ని ముందుకి ఇతరుల కన్నా మనల్ని ముందుకి తొందరగా తీసుకెళ్ళి సక్సెస్ అనేది మనకు సొంతం చేస్తుంది.